హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా మీదైతే చాలా కోపంగా ఉన్నారు కదండి. ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీని చాలా చిన్న ఎపిసోడ్స్ ఇస్తున్నాను, అది కూడా రోజుకు ఒక్క ఎపిసోడే ఇస్తున్నానని. ఏం చేయను, నా పరిస్థితి అలా ఉంది. నేను ఈ స్టోరీ స్టార్ట్ చేసేటప్పుడే చెప్పాను కదండి, కొద్ది రోజులు ఒక్క ఎపిసోడ్ మాత్రమే వస్తుందని. మీరంతా కోపంగా ఉన్నారని తెలుసు, కానీ ఏం చేయమంటారు చెప్పండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలకి హాలిడేస్, ఇంటి పని ఆఫీస్ పని అన్నీ పూర్తి చేసుకునేసరికి టూ ఎపిసోడ్స్ ఇవ్వడానికి నాకు టైం అస్సలు సెట్ అవ్వలేదు. మళ్ళీ నా రొటీన్ లైఫ్లోకి రావడానికి ఇదిగో ఇంత టైం పట్టింది. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు చిన్న ఎపిసోడ్స్ కనీసం రెండు ఎపిసోడ్స్ అయినా పెట్టండి అని. అందుకోసమే నేను ఎటు ఫ్రీ అయ్యాను కాబట్టి రేపటి నుండి ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీ రెండు ఎపిసోడ్స్గా మీ ముందుకు వస్తుంది. రేపటి నుండి పొద్దున ఏడున్నరకి అలానే సాయంత్రం ఆరు గంటలకి ఈ రాధ కృష్ణార్పణం స్టోరీ రెండు ఎపిసోడ్స్ మీ ముందుంటాయి. సో ఫ్రెండ్స్, అలవాటు పడిపోయి సాయంత్రం కదా అనుకోకుండా పొద్దున కూడా ఒకసారి నోటిఫికేషన్స్ని చెక్ చేసుకోండి. అలానే ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, ఈ ఛానల్ని రన్ చేస్తుంది శ్రీధర్ గారే, నేను వాయిస్ మాత్రమే ఇస్తున్నాను. సో స్టోరీని ఎక్కడా స్కిప్ చేయడం అనేది జరగదండి. ఎపిసోడ్స్ కొంచెం చిన్నవి రావచ్చు, లేదంటే అప్పుడప్పుడు ఎపిసోడ్స్ స్కిప్ అవ్వచ్చేమో, కానీ స్టోరీ ఆపడం అనేది జరగని పని. అలానే ఎందుకో తెలియదు కానీ ఈ స్టోరీకి మిగతా స్టోరీస్తో పోలిస్తే వ్యూస్ చాలా తక్కువగా ఉన్నాయండి. చాలామంది ఈ స్టోరీని రిపీట్ చేయండి అని అడిగారు, మరి వాళ్ళంతా చూస్తున్నారో వింటున్నారో లేదో తెలీదు. స్టోరీ అయితే నిజంగా చాలా బాగుంటుందండి, ఎక్కడా కూడా బోర్ అనిపించదు. ఆద్యంతం ట్విస్ట్లతో సాగిపోతూ మంచి ఎండింగ్తో ఎండ్ అవుతుంది. ఇంట్రెస్ట్గా లేదు అంటూ స్కిప్ చేశారంటే మంచి స్టోరీని మిస్ అయిన వాళ్ళు అవుతారు. అందుకే ఫ్రెండ్స్, మీ అందరినీ వెయిట్ చేయించడం ఇష్టం లేక రేపటి నుండి రెండు ఎపిసోడ్స్ని కొంచెం వీలు చేసుకునైనా కూడా మీకు ఇవ్వాలనే డిసైడ్ అయ్యాను. దయచేసి చిన్న ఎపిసోడ్స్ అనుకోకుండా నన్ను కొంచెం అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. అలానే స్టోరీ కాపీయింగ్ గురించి తెలిసిందే కదండి, పేర్లు మార్చి చాలామంది స్టోరీస్ని వీడియోస్గా అప్లోడ్ చేస్తున్నారు పర్మిషన్ తీసుకోకుండానే. అలా శ్రీధర్ గారి స్టోరీస్ని మీరు ఎక్కడైనా చూస్తే ఇమీడియట్గా నాకు మెసేజ్ చేయండి. చెప్పినంత తేలిక కాదు ఒక స్టోరీ రాయడం అనేది. ఒక రైటర్ ఒక స్టోరీ రాయడానికి ఎంత ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుందో అది రాసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అందుకే ప్రతి ఎపిసోడ్లోనూ నేను ఇంతలా రిక్వెస్ట్ చేస్తాను, శ్రీధర్ గారి స్టోరీస్ని మీరు ఎక్కడైనా చూస్తే నాకు ఇమీడియట్గా మెసేజ్ చేయండి అని. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళంతా శ్రీధర్ గారి స్టోరీస్ని బాగా ఎడిక్ట్ అయ్యారని నాకు బాగా అర్థమైందండి. అందుకే ఇక లేట్ చేయను, రేపటి నుండి కూడా ఈ రాధాకృష్ణార్పణం స్టోరీ టూ ఎపిసోడ్స్ వచ్చేస్తుంది. So friends, don't miss the story. Thank you.